Baahubali part 1, part 2తో రాజమౌళికి ఎంత పేరు వచ్చిందో చెప్పాల్సిన అవసరం లేదు. తన 5 years కష్టం తాలూకు విజయాన్ని ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నాడు. ఇకపోతే రాజమౌళి నెక్స్ట్ ఏం చేయబోతున్నాడు అనేదే ఇప్పుడు దేశమంతా ఎదురుచూస్తున్న ప్రశ్న. దీనికి గాను మహేష్ గాని ఎన్టీఆర్ తో గాని రాజమౌళి నెక్స్ట్ మూవీ ఉండొచ్చని సినీ వర్గాల సమాచారం. కానీ రాజమౌళి రీసెంట్ గా రానా చేస్తున్న నెంబర్ 1 యారీ షోకి గెస్ట్ గా వచ్చారు. ఆ షోలో రానా అడిగిన ప్రశ్నకి రాజమౌళి ఒక షాకింగ్ సమాధానం ఇచ్చారు. అదేంటంటే తాను మహేష్ తో చేయబోయే సినిమా. ఇప్పటిదాకా mahesh rajamouli combination ఏదో డౌట్ గా ఉండేది. కానీ రాజమౌళి ఆ డౌట్స్ అన్నిటినీ పటాపంచలు చేసి వాటిని నిజం చేసేశాడు. రాజమౌళి ఇచ్చిన మాట మేరకు మొదట డివివి దానయ్య సినిమా ఒకటి చేయాల్సి ఉంటుందట. ఆ తరువాత సినిమాకి నారాయణతో ఒక సినిమా చేయాల్సి ఉంది. ఇక ఆ సినిమాలోనే మహేష్ కథానాయకుడిగా ఆల్రెడీ ఫిక్స్ అట. ఇది స్వయానా రాజమౌళియే చెప్పడంతో ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. కాకపోతే రాజమౌళి మహేష్ సినిమా ఏంటి అనేది ఇంకా చర్చల్లో కూడా లేదంట. కారణం దానయ్య సినిమా అయిపోవడానికి చాలా టైం పడుతుంది కాబట్టి దీని తర్వాతే అది పట్టాలెక్కుతుంది. సో ఏదైతే ఏమి, మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్లో మూవీ అయితే పక్కా ఉంది. ఇటువంటి special interesting news, filmy updates ఎప్పటికప్పుడు మేమందిస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి. అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.